హలో అండి, welcome back to Lakshmi garments and novelties. ఈరోజు మన వీడియో వచ్చేసి Women's Day సందర్భంగా ఈ నైటీస్ మంచి ఆఫర్ పడిపోతున్నానండి. ఇది ప్యూర్ బాంబే కాటన్ అండి. ఇది వరకు కూడా సేమ్ ఇదే ప్యాటర్న్లో తీసుకొచ్చాను. 350కి అయితే సేల్ చేసాం. దీంట్లో స్పెషల్ ఏంటి అంటే దీనికి పాకెట్స్ కూడా వచ్చిందండి. సో 380 రూపీస్ అనమాట ఇది. నేను ఒకసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను, మిగతా అన్ని కలర్స్ చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. లూజ్ చాలా ఎక్కువ ఉంటుందండి, పొడవు కూడా. చూడండి, ఈ విధంగా పాకెట్ వచ్చిందనమాట. దీనికి ఈ విధంగా పాకెట్ ఇస్తారు. క్లాత్ అయితే బాంబే డైయింగ్ అండి, సూపర్ క్వాలిటీ. పొడవు కూడా చాలా వచ్చింది. మీరు పొడవుగా ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట, కింద మడిపించుకోవచ్చు. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. ఇది ఇప్పుడు నేను 350కి ఇచ్చేస్తాను. విత్ పాకెట్స్ కూడా ఉన్నాయి, అయినా సరే 350కి ఇస్తున్నాను Women's Day సందర్భంగా అనమాట. ఇప్పుడైతే కలర్స్ పెట్టేసుకో, మీకు నచ్చినవి అయితే స్క్రీన్ షాట్ తీసే పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇది బ్లూ, దాని తర్వాత ఇది చూడండి పింక్ వచ్చిందండి. తర్వాత ఇది కూడా పింకే. మంచి కలర్స్ అండి. కలర్స్ ఒకదాని మించి ఒక కలర్స్ అనమాట. చూడండి, కలర్స్ అన్నీ కూడా మీకు ఇలా చూపిస్తున్నాను. మీకు ఏది నచ్చితే కనుక నెమలకంఠం బ్లూ అంటారు కదా, ఆ బ్లూ సూపర్ అంటే సూపర్ అనమాట. దేనికి బాగాలేదు అన్నదే లేదండి. ఈసారి నేను తెచ్చిన స్టాక్ అంతా కూడా సూపర్ అదిరిపోయే స్టాక్ అనమాట. జస్ట్ 350 రూపీస్, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుందండి. మీరు ఒక రెండు తీసుకున్నా కానీ 60 రూపాయలే పడుతుంది, ఒకటి తీసుకున్నా 60 రూపాయలే పడుతుంది షిప్పింగు. సో మీకు తెలిసి ఒక రెండు అయితే మినిమం తీసుకోండి. ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా షిప్పింగ్ అదే పడుతుంది కాబట్టి ఒక రెండు అయితే తీసుకోండి ఫస్ట్. ఇప్పుడు క్వాలిటీ మీకు బాగా అర్థమవుతుంది, దాన్ని బట్టి ఇంకా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మీకు నచ్చినవి మాత్రం స్క్రీన్ షాట్ తీయండి, తీసి వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. అసలు ఉండవు ఇవి. చాలా బెస్ట్ ప్రైస్ అండి ఇదైతే కనుక. మీకు ఇంటికి వచ్చాక ఎంత హ్యాపీ ఫీల్ అవుతారంటే 350కి ఇంత బాంబే డైయింగ్ ప్యూర్ కాటన్ ఎంత బాగా వచ్చిందని ఫీల్ అవుతారు. బయట 400 అబోవ్ అమ్ముతున్నారు. కలర్స్ కూడా సూపర్ అండి, సెల్ఫ్ అనమాట అన్నీ కూడా, డబుల్ కలర్ అయితే రాలేదు. అన్నీ కూడా సూపర్ సూపర్ అనమాట. ఇది చూడండి, మెంతు కలర్ అంటారు కదా, సూపర్ అదిరిపోయిందండి ఇది. మెంతు ఉంటుంది కదా, మెంతు కలరు చాలా అంటే చాలా బాగుంది. ప్రతిదీ కూడానండి దేనికి సంబంధించింది అదే, దేనికి ఇది బాగాలేదన్నదే లేదండి, అంత సూపర్గా ఉన్నాయి చూడండి. ఇది చూడండి, దీని డిజైన్ చూడండి, పోచంపల్లి టైప్లో వచ్చింది కదా, సూపర్గా ఉందండి. ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ ఇచ్చేసండి. ఏం కావాలో మీకు స్క్రీన్ షాట్ తీసుకోండి, అది పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you, keep watching my channel. మీకు.